ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో భాగంగా తణుకు అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి Arimilli Radhakrishna గారి భార్యమణి కృష్ణ తులసి గారు మా ఇంటిలో.
మేము వేస్తున్నాం, మీకే వేస్తున్నాం ఓట్లు.
ఆ! తప్పని
నేను ఇదివరకు వేయలేదు కానీ మా వాళ్ళు వేశారు.
ఆ!
ఆ ఏదో కేసం ఎర్రిపప్పుకి నాశనం అయ్యాం.
అందరూ సపోర్ట్ చేసి మరి రా రా
మేము మేము చేస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం.
చేస్తారండి మనకి అందరూ జాగ్రత్త చేసి మా
ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు అప్పుడు గ్యాస్ కనెక్షన్ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారు దీపం పథకం తెచ్చాడు. కేంద్ర గవర్నమెంట్ ఆయన బాగా ఇచ్చాడు.
హ్మ్.
ఇరవై తొమ్మిది లక్షల గ్యాస్ కనెక్షన్ వచ్చింది
పైన తగులుతుంది.
హ్మ్.
కదా, ఇరవై తొమ్మిది లక్షలు వచ్చినాయి.
హ్మ్.
దాంట్లో ముందు మండపంలో మా మా గ్రూపులకి వచ్చినాయి.
అదేలెండి.
అంటే సీరియల్ ప్రకారం బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు ఓపెన్ చేసాం ఆ ప్రకారంగా వెళ్ళేవాళ్ళం.
అంటే అవగాహన ఉన్న వాళ్ళు తొందరగా తెచ్చేసుకునేవారండి. మీకు అవగాహన ఉండి తెచ్చుకున్నారప్పుడు.
అవగాహన కాదండి, మేము అప్పుడు పెట్టింది ఇరవై ఐదు వేల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఇస్తున్నారని.
హ్మ్.
గ్యాస్ బండ్లు వస్తాయి ఇవన్నీ మాకు తెలీదు.
అవును.
మేము ఖాళీగా ఉన్నాం, నెగ్గేసాం.
హ్మ్.
ఆయనకి మీ తాతగారికి మాకు ఎంత ఎనిమిది ఓట్లు, పైడిపర్రు మూడు ఓట్లు తోటి ఒక ఎంపీటీసీని, కుమరారు ఐదు ఓట్లు, ఎనిమిది ఓట్లతోటి మేము ఓడిపోయాం కాంగ్రెస్.
హ్మ్. ఓకేనండి.
అపోజిషన్ లీడర్గా ఉండేవాడిని.
ఆ!
నాలుగు గంటల మీటింగ్ జరిగితే మూడు గంటలైనా మాట్లాడేవాడిని.
అదేలెండి.
నా అబ్బాయి ఏ తప్పు చేయకపోయినా కేసు పెట్టారండి.
అవును. అందరి మీద ఆ!
మాకు బాధగా. ఆహా, శుభం తెలియని పిల్లోడండి. ఇతర దేశం వెళ్తా పాస్పోర్ట్ పెట్టుకున్నాడు, అయిపోయింది.
హ్మ్.
వాడి భవిష్యత్తు మీద కొట్టారు ఏ తప్పు చేయకుండా.
హ్మ్. హ్మ్.
మాకు బాధగానే ఉందండి. ఇదివరకు ఎవరు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్. అవును. అట్లా ఎందుకని చేశారో మరి అర్థం కాదు. అట్లాంటి దుర్మార్గపు పనులన్నీ చేసి.
చిన్నపిల్లల మీద కూడా ఏంటో మరి పద్ధత. మీరు తప్పకుండా వీడియో చేస్తారు.
అలాగమ్మా.
Thank you. ఉంటాను.